పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియారుజం. జై శ్రీరామ్. తిరుప్పావై వ్రతంలో భాగంగా ఇవాళందరం కూడా ఇరవై రెండవ పాశురానికి చేరుకున్నాము. అంటే మనం మొత్తం మూడు దశలు చెప్పుకున్నాము. ఆశ్రయ దశ, అనుభవించే దశలో భాగంగా ఇప్పుడు మనం చివరిగా స్వామిని అనుభవించే దశలోకి వచ్చామన్నమాట. రేపు స్వామి వచ్చి సింహాసనం పైన కూర్చుంటాడు. రేపటి రోజున నీలాదేవి సమేతంగా గోపికలందరూ కూడా స్వామిని ప్రార్థిస్తూ నిన్నటి రోజున రాత్రి అత్యంత వైభవపేతంగా నమ్మాళ్వార్ల యొక్క పరమపదోత్సవాన్ని ముగించుకొని ఇవాళ ఇరవై రెండో పాశురానికి మనం ఉపక్రమించబోతున్నాము. ఏ భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలంటే ఏమి చేయాలి? శరణాగతి చెయ్యాలి అని చెప్పి, శరణాగతి చేస్తే అనుగ్రహిస్తాడా స్వామి అంటే అనుగ్రహిస్తాడని చెప్పి వేదము చెబుతుంది, పురాణములు చెబుతున్నాయి, ఇతిహాసములు కూడా చెబుతున్నాయి. మనం ఏదైనా పని చేస్తే అనేక సాధనములు ఉంటాయి, అనేక మార్గములు ఉంటాయి దాని ఫలం పొందాలంటే. మరి పరమాత్మ యొక్క అనుగ్రహం పొందాలన్నా సాధనలు పొందాలన్నా ఒక దీపం వెలిగించినా ఆయన అనుగ్రహిస్తాడు, ఒక పుష్పము సమర్పించినా అనుగ్రహిస్తాడు. ఎట్లా ఇది నేను చేయట్లేదు, నీవు నా చేత చేయిస్తున్నావనే పరిపూర్ణ విశ్వాసం ఉంటే ఆయన అనుగ్రహిస్తాడు. గీతాశాస్త్రంలో కర్మ భక్తి జ్ఞానయోగములు చెప్తే చివరిలో పురుషోత్తమును నన్నే ఎవరైతే ఉపాసన చేస్తావో ఆరాధన చేస్తారో వారిని అనుగ్రహిస్తానని చెప్తాడు స్వామి. అంతకంటే ఒక మెట్టు గొప్పది శరణాగతి, ప్రపత్తి, న్యాసము. ఏమిటండి అది? శరణాగతి, ప్రపత్తి, న్యాసము, ఈ మూడు కూడా ఒకటే. న్యాసము అంటే మనకు జ్ఞానం ఉన్నప్పటికీ తెలివితేటలు ఉన్నప్పటికీ నన్ను నేను రక్షించుకునేవాడిని కాదు, నా భారమునంతా నీవే మోసి నీవే రక్షించాలని చెప్పి అట్లా అనేక మందిని అనుగ్రహించాడు స్వామి. కాళీయమర్దన సమయంలో ఆ సర్పం వచ్చి పాపను ఇబ్బంది పెట్టినప్పటికీ తర్వాత నీవే రక్షకుడివి అని చెప్పి కాళీయుడు ప్రార్థిస్తే కాళీయుడిని అనుగ్రహించాడు, కాకాసురుణ్ణి అనుగ్రహించాడు, ధర్మరాజుని అనుగ్రహించాడు, ద్రౌపదిని అనుగ్రహించాడు, విభీషణుని అనుగ్రహించాడు, లక్ష్మణ స్వామిని కూడా అనుగ్రహించాడు. ఎట్లా వారు వచ్చి శరణాగతి చేశారు, నీవే రక్షకుడివి అని అనుగ్రహించాడు. జటాయువుకు మోక్షం ఇచ్చాడు, మారీచుడికి మోక్షం ఇచ్చాడు, గజేంద్రుడికి మోక్షం ఇచ్చాడు. వీరందరూ కూడా జటా మారీచుడు, కాకాసురుడంతా రాక్షసులు వీరంతా. అయినా కూడా స్వామి వారికి మోక్షం ఎందుకు ఇచ్చారంటే నీవే రక్షకుడివి, నీవే రక్షించే నాకు, నీవే నాకు సర్వమని భావించిన వారందరినీ కూడా స్వామి రక్షించాడనమాట. గజేంద్రుడు ఒకసారి స్వామిని ఆ మొసలి పట్టుకున్నప్పుడు మూల అని పిలుస్తాడు.
అంటే మనం ఏదైనా పట్టుకుంటే శాశ్వతంగా ఉండేలాగా పట్టుకోవాలి. వారిని వీరిని పట్టుకోకుండా ఆ మూలానే శబ్దం బ్రహ్మలోకానికి శివలోకానికి అన్నిటికీ వెళ్ళాలి. వాళ్ళందరూ కూడా ఈ నామం మాకు సంబంధించింది కాదని చెప్పి ఆ నామం శ్రీవైకుంఠానికి చేరుకుంటుంది. అప్పుడు ఒకసారి గజేంద్రుడు ఏమంటాడు? నమో నమస్తే అఖిల కారణాయ నిష్కారణాయ అద్భుత కారణాయ సర్వాగమనాయ మహార్ణవాయ అని ఇన్ని నామములన్నీ కూడా మాయా అనే శబ్దంలో ఉన్నాయి. ఒకసారి స్వామి వచ్చి ఏం చేశాడు? ఆయనని అనుగ్రహించాడనమాట. ఆయన ఏం చేశాడు? శరణాగతి చేశాడనమాట. ఎవరిని ఏ విధముగా పొంది శాశ్వతమైన ఆనందం కలుగుతుందో అటువంటి వారినే పొందాలి. భర్త భార్యని కాపాడాడంటే మహాభారతంలో భర్త తన భార్యని కాపాడుకోగలిగాడా? పంచపాండవులు ద్రౌపది వస్త్రాభరణం చేస్తే వాళ్ళు కాపాడారా? ఎవరు వచ్చి కాపాడారు? శ్రీకృష్ణుడు వచ్చి కాపాడాడు. తర్వాత తన సొంత కుమారుణ్ణి ఇంద్రుడు కాపాడుకోలేకపోయాడు. రామచంద్ర ప్రభు ఆ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు అన్ని లోకాలకి వెళ్తాడు. ఇంద్రుడు సొంత తండ్రి చెప్తాడు, నాకు సంబంధం లేదు, నేను కాపాడలేని చెప్పి. చివరికి ఆకాశంలో ఏం చేస్తాడు? రాముడి పాదాలనే ఆశ్రయిస్తాడు. కనుక అక్కడ భర్త భార్య రక్షకుడు కాదు, తల్లి తండ్రి రక్షకుడు కాదు, తల్లి తండ్రి లాంటి స్వామే రక్షకుడు అని భావించి ఈ గోపికలందరూ కూడా స్వామిని ఆశ్రయించారు. ఈ శరణాగతిలో రెండు విధములు ఉంటాయన్నమాట. ఆకించనత్వం, అని అనన్యగతిత్వం. ఏంటవి? ఆకించనత్వం, అనన్యగతిత్వం. అంటే మాకు ఎవరిపైన ఆశ లేదు రక్షిస్తారని, పరిపూర్ణ భారం నీపైనే పెట్టాము, వేరొకడు రక్షకుడే కాదు, వేరొకడు గతే కాదనే దశని అనన్య గతిత్వమని అంటారన్నమాట. సీతాదేవి లంకానగరంలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి వస్తాడు, అమ్మా నా భుజస్కంధాల పైన పెట్టుకొని మోసుకొని వెళ్ళిపోతారంటాడు ఆంజనేయ స్వామి. సీతాదేవి వెళ్తుందా? వెళ్ళదు. నిజంగా సీతా అమ్మవారికి రావణాసురుని భస్మం చేసే యోగ్యత ఉంది. ఆమె భస్మం చేస్తానని చెప్పి అంటుంది, కానీ చెయ్యదు. ఎందుకు? రాముడే రావాలి, రాముడే వచ్చి తీసుకుని వెళ్ళాలని చెప్పి శరణాగతి ఏ విధంగా చేస్తుందో మనం కూడా ఆయననే రక్షకుడైన భావన కలిగి అహంకార రహితులై ఆ రావాలి. వాస్తవానికి గోదాదేవి మార్గళి తింగల్ పాశురం మొదటి పాశురం పెట్టకూడదు, ఈ అంగన్మా జ్ఞానత్తరశని పెట్టాల్సింది. ఎందుకంటే ఈ ఆలయానికి స్వామిని ఆశ్రయించాలంటే అహంకార రహితులైతేనే రాగలుగుతాం. అట్లా అహంకారం తగ్గాలంటే ఏం చేయాలి? మనం శరణాగతి ప్రపత్తి న్యాసము చేయాలి. రామచంద్ర స్వామి కూడా శరణాగతి చేశాడు, ఫలించిందా? ఫలించలేదు. ఆయన విభీషణుడు అడుగుతాడు, ఈ లంకానగరం చేరాలంటే ఏం చేయాలి? ఈ మధ్యలో అది వారధి కట్టాలి. కట్టాలంటే సముద్రుణ్ణి ప్రార్థించాలి. ప్రార్థించాడు, తూర్పుముఖంగా కూర్చున్నాడు, కింద దర్భలు వేసుకున్నాడు, మూడు రోజులు ఉపవాసం చేశాడు. చివరిలో సముద్రుడు అనుగ్రహించాడు, వెంటనే బాణాన్ని ప్రయోగించాడు. ఆయన శరణాగతి ఫలించిందా? ఫలించలేదు. ఎందుకు? మూడు రోజులు అంతకష్టి ఉపవాసం చేసి రావాలన్న సముద్రుడు రాకపోతే బాణాన్ని ప్రయోగించాడు. అంటే కోపాన్ని అభివ్యక్తం చేశాడు.
అది కాదు ప్రపత్తి యొక్క లక్షణం. నీవే రక్షకుడనే భావించేవాడు అహంకార రహితులే మేము అందరం కూడా వచ్చామని చెప్పి ఇవాటి రోజున గోపికలందరూ కూడా లోపల కృష్ణ పరమాత్మని మేల్కొల్పాలి అని చెప్పి నీలాదేవి సమేతుడై వాళ్ళందరూ కూడా స్వామిని మేల్కొల్పుతున్నారు. ఇవాటి పాసురం చాలా విశేషమైనటువంటి పాసురం. మనం ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు అవి నిర్విఘ్నముగా కొనసాగాలని, ఏవైనా ఆటంకులు సంభవించినప్పుడు అవన్నీ తొలగాలంటే ఈ అంగన్మా జ్ఞానత్తరసర్ పాసురం పారాయణం చేయాలి. వర్షములు పడాలంటే ఆరిమరై కన్నా, మన జీవితంలో ఆటంకములు తొలగాలంటే అంగన్మా జ్ఞానత్తరసర్ అనేటువంటి పాసురం కనుక అనుసంధానం చేసినట్లయితే అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నముగా కొనసాగుతాయి అని చెప్పి మన పెద్దలందరూ కూడా అనుగ్రహిస్తారన్నమాట. అంగన్మా జ్ఞానత్తరసర్ అభిమాన భంగమాయ్ వందునన్ పల్లి కట్టిల్ కీరే. అందమైన విశాలమైన ఈ భూమికి రాజులైనటువంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? నీ సింహాసనం కింద గుంపులు గుంపులుగా వచ్చి నీ పాదారవిందములను ఆశ్రయిస్తున్నారు అని చెప్పి గోదాదేవి వాళ్ళందరూ కూడా ఏ విధంగా అహంకారాన్ని తొలగించుకొని వచ్చామో, మేము కూడా మాకు ఇంతకు ముందు మేము బాగా అందగత్తెలము, నీవే రావాలి, నీవే వ్రతం చేయాలని అనుకున్నాం, కానీ అహంకార రహితులమి మేమందరం కూడా రాజులు ఏ విధంగా భూమిని పాలించే వాళ్ళు అందరూ కూడా అహంకారంతో ఉంటారో వారి అహంకారాన్ని తొలగించుకొని గుంపులు గుంపులుగా వచ్చి నీ సింహాసనం ముందు ఏ విధంగా కూర్చుంటారో మేమందరం కూడా అట్లాగే వచ్చాం స్వామి, లేవాలి అని చెప్పి అంటున్నారనమాట. రాజు శాశ్వతంగా రాజు అవుతాడా? ఎప్పుడో అప్పుడు పదవి కోల్పోతాడు. అప్పుడు అహంకారం పోయిన తర్వాత చివరికి పరమాత్మని ఆశ్రయిస్తాడనమాట. అట్లా యవనాశ్వుడు అనేటువంటి రాజు ఉండేవాడు. ఎవరు? యవనాశ్వుడు. ఆయన ఈ భూ సూర్య సూర్యుడు ఉదయించినప్పటి నుంచి అస్తమించే వరకు ఎంత లోకం ఉంటుందో అంతటా పాలించేవాడు అనమాట. ఆ యవనాశ్వుడు కూడా ఏం చేశాడు? సాధారణంగా ఇప్పుడు చూడండి, మగవాళ్ళు ఆడవాళ్ళలాగా మారిపోతారు, ఆడవాళ్ళు మగవాళ్ళ మారిపోయి సర్జరీ లాంటివి వచ్చాయి. ఇది ఇప్పుడు కాదు, ఆ కాలం నుంచే ఉందన్నమాట. ఆ యవనాశ్వుడు ఏం చేశాడంటే మంత్రాన్ని అభిమ జలాన్ని మంత్రిస్తాడనమాట. ఆ ఏంటంటే తన భార్య గర్భవతి కావాలని చెప్పి ఆ యవనాశ్వుడు ఒక కలశంలో నీళ్లు పోసి మంత్రాన్ని అభిమంత్రిస్తాడు, ఆ జలాన్ని అభిమంత్రిస్తాడు. పొరపాటున ఆయన దాహం వేసి ఆయన తాగేస్తాడనమాట నీళ్లు. అప్పుడు ఎవరు గర్భవతి అవుతారు? యవనాశ్వుడు గర్భవతి అవుతాడు. సరే, బయట నుంచి కొడుకు పుడతాడు. పుట్టిన తర్వాత ఆ అబ్బాయికి ఆహారం ఏంటి? పాలు తాగాలి కదా. పురుషుడు పాలు ఎట్లా ఇస్తాడు? ఇవ్వలేడు కదా. అప్పుడు ఇంద్రుడి ఇంద్రలోకం నుంచి ఇంద్రుడు వస్తాడు. ఇంద్రుడు వచ్చి తన చూపుడు వేలు అబ్బాయి నోట్లో పెడతాడనమాట. అదే ఆహారంగా స్వీకరించిన యవనాశ్వుడు కుమారుడు మాంధాత అన్నమాట. అటువంటి వారు కూడా అహంకార రహితులై నీ పాదారవిందములను ఆశ్రయించారు అని చెప్పి అంటున్నారనమాట. రాజుకి అనేక ఐశ్వర్యములు ఉంటాయి, అది ఒకనొక సమయంలో కోల్పోతాడు. అలా ఐశ్వర్యం ఉన్నంత వరకు ఏం చేస్తారు? భార్యలు మర్యాద ఇస్తారు, చుట్టూ ఉండేటువంటి వారందరూ కూడా మర్యాద ఇస్తారు.
అదే ఐశ్వర్యం కోల్పోతే రోజు భోజనం పెట్టేవాడు కూడా ధిక్కరిస్తాడు, పక్కనకి వెళ్ళిపోయామంటాడు అనమాట. కనుక ఐశ్వర్యం శాశ్వతమా? ఆ రాజు ఏం చేస్తాడు? తన రాజ్యం ఉన్నంతసేపు ఒక నాలుగు డబ్బులు డబ్బులు పోగు చేసుకుంటాడు. చేసి ఎవరికి చెప్పకుండా నాలుగు రూపాయలు పోగు చేసుకుంటాడు. చివరిలో ఆయన వెళ్ళే సమయంలో ఎప్పుడు రాని బంధువులందరూ కూడా వచ్చి కూర్చుంటారనమాట. చుట్టూ ఆయన మంచం పైన కూర్చోబెడతారు, గాలి కూడా రాకుండా అందరూ కూడా చుట్టూ కూర్చుంటారు. సరే, చివరి క్షణంలో కనీసం భగవన్నామమైన చెప్తామంటే చెప్పరు. తాళం చేతులు ఎక్కడ పెట్టావు, డబ్బులు ఎక్కడ పెట్టావు, చెవులో ఊదుతుంటారు అనమాట. సరే, ఈయనేమంటాడు, నీకు చెప్పను, చెప్పాల్సిన వాడికే చెప్తానంటాడు అనమాట. చివరిలో తన ప్రాణాన్ని వదిలేస్తాడు. కనుక అటువంటి అహంకార రహితులే మేమందరం కూడా గుంపులు గుంపులుగా వచ్చాము స్వామి అని చెప్పి అని అంటున్నారు. కనుక మనం అప్పటి అందరూ కూడా ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి? ఎప్పుడు కూడా స్వామికి దగ్గరగానే ఉండాలి. ఎట్లా? లక్ష్మణ స్వామి లాగా. రామచంద్ర ప్రభు లక్ష్మణ స్వామి భరద్వాజాశ్రమానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు భరద్వాజుడు ఏమి అనడు, వెళ్ళిపోతాడనమాట. తర్వాత భరతుడు వస్తాడు. ముందుగా గుహుడు దగ్గరికి వస్తాడు భరతుడు. అప్పుడు గుహుడు అనుకుంటాడు, నిజంగా ఈయన ద్వారానే మా రామచంద్ర స్వామి యొక్క రాజ్యం కోల్పోయింది, నిజంగా నా కత్తి వెళ్ళి ఆయన గుచ్చుకోవాలి అని అంటాడు గుహుడు అంటాడు అనమాట. అని అనుకున్న తర్వాత కొంత దూరం నుంచి భరతుడు వస్తాడు. రాజు ఎట్లా రావాలి? భరతుడు మంచి పట్టు పీతాంబరాలు ధరించి రావాలి, కిరీటాన్ని ధరించి. కానీ అట్లా రావట్లేదు, మంచి జటలు కట్టుకున్నాడు. రాముడు ఏ విధంగా నారబట్టలు కట్టుకున్నాడు, ఆయన కూడా నారబట్టలు కట్టుకుని వస్తున్నాడు అనమాట. అంటే ఇదేంటి, ఈయన నారబట్టలు కట్టుకుని వస్తున్నాడు, సరే ఏదో ఒకసారి ప్రశ్నిద్దామని చెప్పి ఈయన గుహుడు ముందుకు వెళ్తాడు. ఈయన అంటాడు, అదేంటి స్వామి, మీరు ముందు చక్రవర్తి కుమారుడు కదా, మీరు ముందే ఇక్కడికి వస్తున్నారని చెప్పినట్లయితే మేము అన్ని ఏర్పాట్లు చేసేవాళ్ళం కదా అని చెప్పి, నిజంగా ఆయన ఏమనుకుంటాడంటే ఈయన రాముడిని ఇబ్బంది పెడదామనుకుంటున్నాడేమో అని చెప్పి ఆ చుట్టూ పడవలన్నీ కూడా దూరం పంపించేస్తాడు. ఎందుకంటే ఈయన పడవలు నడిపేవాడు కదా, నిజంగా భరతుడు తప్పించుకుంటాడనే ఉద్దేశంతో ఆ ఒడ్డున ఉండే పడవలన్నీ కూడా అవతల ఒడ్డుకి పంపించేస్తాడనమాట. అప్పుడు కత్తి సిద్ధంగా పెట్టుకుంటాడు. సరే, అయిన తర్వాత భరతుడు వస్తాడు. వచ్చిన తర్వాత ఈయన అడుగుతాడు, ఇదేంటి స్వామి, మీరు ముందే చెప్పుంటే మీరు చక్రవర్తి కుమారుడు కదా, మీకు పుష్పాలు ఫలాలు అన్ని ఏర్పాటు చేసేవాళ్ళం కదా అంటాడు. కానీ మనసులో ఉంది ఏదో, ఆయన అడగాల్సిన ప్రశ్న అడిగేస్తాడు. మా రాముణ్ణి నీవైనా ఇబ్బంది పెట్టడానికి వస్తున్నావా అని అంటాడు అనమాట. సరే, లక్ష భరతుడు అనుకుంటాడు, సరే ఈ గుహుడికి ఏం తెలుసు మా అన్నదమ్ముల సంబంధం అని చెప్పి వెళ్ళిపోతాడు. కొంత దూరం భరద్వాజాశ్రమానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత భరద్వాజుడు అంటాడు, రాముణ్ణి ఏమైనా ఇబ్బంది పెట్టడానికి వచ్చావా అంటే ఒక్కసారి కుప్పకూలిపోతాడు భరతుడు. ఈ మాట గుహుడు అంటాడు, ఈ మాట భరద్వాజుడు అంటాడు. కానీ గుహుడు ఏంటంటే పల్లెవాడు కాదే, సరే వదిలేశాడు భరతుడు. కానీ భరద్వాజుడు మహాజ్ఞాని ఋషి. ఈయన అన్న వెంటనే ఒకసారి కింద పడిపోతాడు. ఒక్కసారి లేచి అట్లాంటిది కాదు స్వామి, మా రాముణ్ణి ఆశ్రయించాలని చెప్పి అంటాడనమాట. అందుకనే వాల్మీకి భరతుణ్ణి ఆకాశ ఇవ నిర్మలహ అంటాడనమాట. ఆకాశానికి ఎటువంటి మాలిన్యం ఉంటుందా?
ఆకాశానికి పంచభూతములు, గాలి ఉంటుంది, నీరు, నిప్పు, అన్నిటికీ మాలిన్యం ఉంటుంది. మనం ఏదైనా బయటికి వెళ్తే ఇక్కడ గాలి మంచి ఉంటుంది, పక్కన గాలి మాలిన్యం అయిపోతుంది. నీరు మంచిగా ఉంటాయి, మురికి నీళ్లు ఉంటాయి. గాలి కలుషితమవుతుంది, మంచి గాలి ఉంటుంది. ఈ నిప్పు హోమం చేయడానికి పనికొస్తుంది, ఇదే నిప్పు వేరే చోట వాడుతారు. కానీ పంచభూతంలో నిర్మలమైనటువంటి ఏదంటే ఆకాశం, ఎటువంటి దోషం లేనటువంటిది. అటువంటి వాడు భరతుడు అని చెప్పి వాల్మీకి ఆకాశ ఇవ నిర్మల అంటాడు. ఎందుకు భరతుడు ఆ మాట పడ్డాడంటే, తాను రాజ్య రామచంద్ర స్వామికి పట్టాభిషేకం చేసే సమయంలో తాను దగ్గరగా లేడు, దూరంగా వెళ్ళిపోయాడు తన మేమ మేనమామ గారింటికి. కానీ లక్ష్మణుడు ఎప్పుడూ రాముడి వెంటనే, తన పని కాకపోయినా రాముడి వెంట వచ్చాడు కనుక, ఆయన దగ్గరగా ఉన్నాడు కనుక ఆయన శరణాగతి దీక్ష పొందినవాడు. అటువంటి స్థితి మనకు కలగాలని చెప్పి వీరందరూ కూడా చెప్తున్నారు. కానీ అంతేకాదు, దేవతలందరినీ కూడా రక్షించే వారందరూ కూడా గుంపులు గుంపులుగా వచ్చి నేను ఆశ్రయిస్తున్నారు. ద్రౌపదీదేవిని కాపాడావు, అట్లా అనేక మందిని కాపాడావు, జటాయువుకు మోక్షం ఇచ్చావు, శివుడికి కూడా మోక్షం ఇచ్చాడు స్వామి అంటున్నాడు అన్నమాట. శివుణ్ణి కూడా అనుగ్రహించాడు, బ్రహ్మను కూడా అనుగ్రహించాడు. ఎట్లా? బ్రహ్మకి బాగా అహంకారం ఉంది, ఈ కృష్ణుడేంటి చిన్నపిల్లవాడు, ఈయన గోకులంలో అనేక మాయలు చేస్తున్నాడని చెప్పి అఘాసురుడు అనేటువంటి ఆయనని పంపిస్తాడు. ఎవరు? అఘాసురుడు అనేటువంటి ఆయనని బ్రహ్మ పంపిస్తాడు అనమాట. అప్పుడు ఏం చేస్తాడు? ఈ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాడు బ్రహ్మలోకానికి అఘాసురుడు. ఆ పక్కన పడుకోబెడతాడు, బ్రహ్మ కూడా పడుకుంటాడు. ఈ కృష్ణుడే ఆ తన స్నేహితుల కృష్ణుడే తన స్నేహితుల చుట్టూ వెళ్ళిపోతాడు కదా, ఆ రూపాన్ని ఈయన ధరించి అనుగ్రహిస్తాడు. ఇప్పుడు సాక్షాత్తు బ్రహ్మ వచ్చి స్వామి యొక్క పాదారవిందం ఆశ్రయిస్తాడు అనమాట. శివుణ్ణి కూడా మోక్ష అనుగ్రహించిన వాడు మన శ్రీమన్నారాయణుడు. ఎట్లాగా అంటే శివపార్వతుల కళ్యాణం జరుగుతున్నప్పుడు బ్రహ్మగారి పురోహితుడు. ఎవరు పురోహితుడు? బ్రహ్మ పురోహితుడు. వాస్తవానికి బ్రహ్మకి ఎన్ని తలకాయలు ఉంటాయండి? బ్రహ్మకి ఐదు తలకాయలు ఉండేవన్నమాట. అయితే ఈ అన్ని దిక్కులకి తలకాయలు వెళ్తుండేవి. కానీ ఆ వివాహం చేస్తున్న సమయంలో ఒక తలకాయ పార్వతీదేవిని చూస్తుందన్నమాట. అప్పుడు శివుడికి కోపం వస్తుంది, పార్వతీదేవిని ఎందుకు చూస్తున్నావు అని అంటాడు. అదేంటి నా తలకాయ దిక్కులు చూస్తున్నాయి కదా, అట్లాగే పార్వతీ ఉన్న దిక్కు వైపు చూస్తుంది నా తలకాయ అన్నాడు. వెంటనే పరమశివుడు తన వేటి గోర్లతోనే ఒక తలకాయని తీసేస్తాడు. శివుడు లేచి తన గోరితోని ఆ బ్రహ్మ యొక్క తలకాయ తీసేస్తే ఆ బ్రహ్మ కపాలం వెళ్ళి శివుడి చేతిలో పడుతుందన్నమాట. ఈ కపాలం ఎప్పుడు కూడా నీ చేతిలో శాశ్వతముగా ఉండుగాక, నీకు బ్రహ్మహత్యా పాపం కలుగుగాక అని చెప్పి బ్రహ్మ శివుణ్ణి శపిస్తాడు. తర్వాత పార్వతీదేవి చెబుతుంది శివుడికి, నీకు ఇట్లా ఈ దోషం తొలగాలంటే నీవు శ్రీమన్నారాయణుని ప్రార్థించు. ఎక్కడ? బదరికాశ్రమానికి వెళ్ళి ప్రార్థించు. అక్కడ స్వామి చెప్తాడు, ఒక తీర్థంలో మునుగంటాడు అనమాట. అదే బ్రహ్మ కపాలము. ఆ బ్రహ్మ చేతిలో ఉండేటువంటి కపాలాన్ని తీర్థంలో మునిగిన వెంటనే శివుడికి ఆ బ్రహ్మహత్యా పాపం తొలగుతుంది. అందుకనే బదరికాశ్రమంలో బ్రహ్మ కపాలం బ్రహ్మ కపాలం అంటారు కదా, అదే బ్రహ్మ కపాలం. బ్రహ్మ కపాలం ద్వారా తన దోషాన్ని తొలగించుకొని బ్రహ్మహత్యా పాపాన్ని తొలగించుకున్న వాడు, అనుగ్రహించిన వాడు శ్రీ మహావిష్ణువే. అటువంటి వారందరూ కూడా నీ గుంపులు గుంపుగా నిన్నే ఆశ్రయిస్తారు. బ్రహ్మాది దేవతలు. చీమ కూడా బాగా అహంకారం ఉంటుంది.
ఈ పుట్ట నాదే నాదే అని చెప్పి అటువంటి వారి అహంకారం తొలగించేవాడు నీవే స్వామి అంటాడు. అంతేకాకుండా కంసుడు యొక్క మేనమామ గారి పేరు జరాసంధుడు. ఏంటంటే ఏ పేరు? జరాసంధుడు. ఆయన ఏం చేస్తాడంటే తన ఇష్టమైన దేవతకి బలి ఇద్దామనుకుంటాడనమాట. అట్లా చుట్టూ ఉండేటువంటి రాజ్యంలో ఇరవై వేల ఎనిమిది వందల మంది రాజుల్ని తీసుకుని వచ్చేస్తాడు. అప్పుడు కృష్ణుడు వెళ్ళి జరాసంధుడితో యుద్ధం చేసి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మీ నీ రాజ్యాలకు వెళ్ళమంటే వాళ్ళందరూ మేము వెళ్ళము, నీ పాదాల దగ్గరనే ఆశ్రయిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ఏ విధంగా గుంపులు గుంపులుగా వచ్చారు. మేము అందరం కూడా నిన్నే ఆశ్రయించి వద్దామని చెప్పి వీరందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క సింహాసనం దగ్గర అంగన్మా జ్ఞానత్తరశర్ అభిమాన భంగమాయ్ వందునిన్ పల్లి కట్టిల్కి శంగ విరూపార్ పోల్వంద తలైపేరు. మేము ఒక్కరం కాదు, ఐదు లక్షల మంది గోపికలందరం కూడా నిన్నే ఆశ్రయించడా వచ్చాము స్వామి అని చెప్పి అంటున్నారు. ఇంతవరకు మాకు బాగా అహంకారం ఉండేది, మేము బాగా అందగత్తలమని నీవే రావాలనుకున్నాం. అయినా కూడా నీవు అక్కడి నుండి వైకుంఠం నుండి మా కోసం గొల్లపల్లెకు వచ్చావు, గొల్లపల్లెకు వచ్చి మా ప్రతి ఇంట్లో తిరిగావు, మా చేత తిట్లు తిన్నావు అని చెప్పి, కానీ ఇప్పుడెందుకు అట్లా ఏకాంతంగా నిద్రిస్తున్నావు స్వామి అని చెప్పి మీరందరూ కూడా నీలాదేవి సమేతంగా కృష్ణుణ్ణి మేలుకొలుపుతున్నారు. కింగిరి వారి చేత తామరై పూపోలి, ఒక్కసారి నీ నేత్రాలు విప్పారయ్యా అంటున్నారు. ఆ నేత్రములు కూడా ఎట్లా ఉంటాయి? మువ్వలు ఉంటాయి. ఆ మువ్వల మధ్యలో అందమైన రంధ్రం ఉంటుంది. గాలి వచ్చినప్పుడు ఏ విధంగా మువ్వలు అటు ఇటు నిదానముగా కదులుతాయో నీ నేత్రములు కూడా మువ్వల లాంటి నేత్రములు నిదానంగా తెరువు, తొందరగా తీయొద్దు నువ్వు, ఎందుకంటే తీస్తే ఆ ఆనంద ప్రవాహాన్ని మేము తట్టుకోలేమని చెప్పి కింగిరి వారి చేద తామరై పూపోలే శంగం చిరిచిరిదే ఎమ్మేల్ విరియావో తింగలు మాదిత్తెను వెలుందారు పోలు. మేమందరం కూడా ఎందుకు వచ్చాము? నీ యొక్క నేత్ర సౌందర్యం దర్శించడానికే వచ్చాము. అట్లా లోపల కృష్ణుడు అంటాడంట, ఇప్పుడు నేను మిమ్మల్ని అనుగ్రహించను, మీరు వెళ్ళిపోండి అని అంటాడంట. సరే స్వామి, మేము అందరం కూడా వెళ్ళిపోతాము, కానీ మా వస్తువు ఒకటి మీ దగ్గర ఉందని మీరు అందరూ అంటారు. ఏమిటి ఆ వస్తువు అంటే మా మనస్సు మీ దగ్గర ఉంది, అది ఇచ్చేది మేము వెళ్ళిపోతామని చెప్పి గోపికలు అంటారు అనమాట. అట్లా మీ నేత్ర సౌందర్యాన్ని నిదానంగా తామర పుష్పముల నుండి రేకుల లాంటి నేత్రాన్ని నిదానంగా విప్పారు. ఎందుకు నిదానంగా అంటే ఆయన నాలుగు మాసాలు పడుకొని కళ్ళు ఎర్రగా ఉంటాయి కనుక అటువంటి ఆనందాన్ని ఒకేసారి మేము తట్టుకోలేము. నిదానంగా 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 తెరిచినట్లయితే మేము దర్శించి దానికి మంగళ నీరాజనం పాడుతామని చెప్పి నీ నేత్రములు ఒకటి సూర్యుడిలాగా చంద్రుడిలాగా ఉంటాయి అంటారు. అంతేకాకుండా స్వామి వారి యొక్క నేత్రములు దేంతో పోల్చారు? ఇప్పుడు పుండరీకములు తామర పుష్పములతోని పోల్చారు. అంత గొప్ప నేత్ర సౌందర్యం స్వామిదన్నమాట. ఆంజనేయ స్వామి లంకాపట్టణానికి వెళ్ళినప్పుడు సీతామ్మవారు అడుగుతుంది, వానరానాం నరానాంచ కథమాసీత్ సమాగమః, నీకు మా రామచంద్ర ప్రభువుకి కోతలకు ఎట్లా స్నేహం కలిగింది? నిజంగా నీవు రామచంద్ర ప్రభు యొక్క రాజ్యం నుంచి వచ్చిన వాడైతే మన రాముడి యొక్క లక్షణములు చెప్పంటాడు సీతాదేవి. ఇప్పుడు ఆంజనేయ స్వామి అంటే రామ కమల పత్రాక్ష సర్వసత్వ మనోహర అని చెప్పి రాముడి యొక్క నేత్రములు ఎట్లా ఉంటాయి? తామర పుష్పాలు ఎంత సుకుమారముగా ఉంటాయి, అంత విప్పారేటువంటి కళ్ళు మా స్వామి అని అంటారు.
ఆంజనేయ స్వామే కాదు, శూర్పణఖ వెళ్తుంది రాముణ్ణి మోహిద్దామని చెప్పి. వెళ్ళినప్పుడు రాముడు అంటాడు, నాకు ఆల్రెడీ పెళ్ళయిందమ్మా, పక్కనే సీతాదేవి కూడా ఉంది, ఇప్పుడు నేను మోహిస్తే భార్య తిడుతుంది కనుక పక్కనే మా తమ్ముడు లక్ష్మణుడు ఉన్నా అని చెప్పి లక్ష్మణ స్వామి దగ్గరికి పంపిస్తుంది అనమాట రాముడు. లక్ష్మణుడు కూడా వివాహం అయిపోతుంది కనుక అప్పుడు లక్ష్మణుడు దగ్గరికి వెళ్తుంది శూర్పణఖ. అప్పుడు లక్ష్మణుడు ఏమంటాడు, రాజుని పెళ్లి చేసుకుంటే రాణి అవుతావు కానీ దాసుని పెళ్లి చేసుకుంటే దాసి అవుతావు, నన్ను చేసుకుంటే దాసి అవుతావు, రాముడి దగ్గరికే వెళ్ళమంటారు అనమాట. ఇప్పుడు ఏం చేస్తారు, ముక్కులు చెవులు కోసేస్తారు ఇద్దరు. వెంటనే ఆమె ఎక్కడికి వెళ్తుంది?
అన్న దగ్గరకు రావణ.
రావణాసురుడి దగ్గర. చాలాసార్లు చెప్పాను నేను, హరదూషణాదులు అక్కడికి వెళ్తుంది అనమాట. వెళ్ళి ఎవరైనా ముక్కు చెవులు కోసారంటే పేరు చెప్పదు. తరుణము రూప సంపన్నము సుకుమారో మహాబల పుండరీక విశాలాక్షం, పుండరీకముల నేత్రముల లాంటి చీర కృష్ణాంజిరాంబరం, నారబట్టలు కట్టుకొని మంచి అందమైన నేత్రములు, తామర పుష్పాలు లాంటి నేత్రములు కలిగిన వారు నా ముక్కు చెవులు కోసారని చెప్పింది శూర్పణఖ. అటువంటి వారు కూడా స్వామి యొక్క నేత్ర సౌందర్యానికి ముగ్ధులైపోయారు. మహాభారత సంగ్రామ యుద్ధంలో భీష్మాచార్యుడు ఘోరంగా యుద్ధం చేస్తున్నాడు. అర్జునుడు కూడా భయపడ్డాడు అనమాట యుద్ధానికి. ఒక్కసారి కృష్ణుడు తిడతాడు, అర్జున ఇప్పుడు యుద్ధం కనుక చేయకపోతే నీ శరీరం పోతుందని చెప్పి ఒకసారి సింహాసనం పైన జుంకుతాడనమాట రథం పై నుంచి. అప్పుడు భీష్ముడు గట్టిగా కళ్ళు ఎర్ర చేసి స్వామి కూడా రెండు కళ్ళు ఎర్ర చేస్తాడనమాట. అప్పుడు భీష్ముడు అంటాడు, స్వామి నన్ను వెంటనే చంపేయి, ఎందుకంటే ఇక్కడ నన్ను చంపేస్తే వైకుంఠానికి వెళ్ళిపోతారు కదా, ఎప్పుడు కూడా ఇప్పుడు నన్ను ఏ విధంగా చూస్తున్నావో నీ నేత్రాన్ని దర్శించగలుగుతానని చెప్పి భీష్మ పితామహుడు స్వామి యొక్క నేత్ర సౌందర్యాన్ని కీర్తిస్తాడనమాట. అటువంటి గొప్ప నేత్ర సౌందర్యం కలిగిన వాడని, అటువంటి విప్పారి నిదానంగా విప్పు స్వామి అని చెప్పి సూర్యుడు చంద్రుడితోని పోలుస్తుంది. అట్లా పోల్చొచ్చా అంటే సూర్యుడు బాగా ప్రకాశిస్తాడు, అంటే వెయ్యి వాట్స్ బల్బు కలిగినటువంటి అటువంటి సూర్యుడు అన్నమాట. చంద్రుడు వెన్నెల లాంటి కిరణాలు కలిగినటువంటి వారు. సూర్య చంద్రుడిలాగా ఒకే కన్నుతో తెరవకు నువ్వు, ఎందుకంటే సూర్యుడు కూడా కుంతీదేవిని మోహిద్దామని ఒకే కన్నుతో చూశాడనమాట. చంద్రుడు కూడా బృహస్పతి భార్య తారని ఒకే కన్నుతో చూశాడు. అంటే కామపూరితమైనటువంటి నేత్రములతో చూడకు, భక్తి అనేటువంటి అనురాగమైనటువంటి ప్రేమతో మమ్మల్ని చూడు, నీ నేత్రములను నిదానంగా విప్పారు అని అంటాడు. సాక్షాత్తు శ్రీమ ఆయన నేత్ర సౌందర్యం ఎట్లా వచ్చిందని లక్ష్మీదేవి హృదయంలో ఉంటుంది కదా, అందుకు స్వామి నేత్రములు అందంగా ఉంటాయి అన్నమాట. ఆయన నాలుగు మాసములు వైకుంఠంలో పడుకున్న తర్వాత కార్తీక మాసం స్వామి లేస్తాడనమాట. మనం కూడా పడుకున్న తర్వాత ఒకేసారి లైట్ వేస్తే ఎట్లా ఉంటుంది, కళ్ళు మూసుకుంటాం మనం కూడా. అట్లాగే స్వామి కళ్ళు తెరిచిన తర్వాత కళ్ళు ఎర్రగా ఉంటాయి, వెంటనే కళ్ళు మూసుకుంటాడు. అప్పుడు గరుత్మంతుడు వెళ్ళి చెప్తాడనమాట, స్వామి బ్రహ్మరుద్రాది దేవతలందరూ కూడా మీ బయట కూర్చొని ఉన్నారు, వారిని లోపలికి రమ్మంటారా అంటే ఎవరెవరిని మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు అనమాట. ఎవరు వచ్చారంటే కమలాసనుడు వచ్చాడని చెప్పి అంటాడంట గరుత్మంతుడు. కమలాసనుడు ఎవరు?
కమలాసురుడు బ్రహ్మ, కానీ ఈయనేమనుకున్నాడు, కమలంలో పుట్టిన లక్ష్మీదేవి అని చెప్పి మెల్లగా కళ్ళు తెరుస్తాడనమాట. తను శ్రీకంఠుడు వచ్చాడండి అని చెప్తాడు. శ్రీకంఠుడు ఎవరు?
శివుడు.
శివుడు. కానీ శ్రీ అంటే లక్ష్మి, ఆ లక్ష్మి హృదయంలో ఉన్న స్వామి కనుక ఆ అమ్మవారి పేరు చెప్పిన వెంటనే రెండు కళ్ళు తెరిచేస్తాడనమాట. అట్లా లక్ష్మీ అమ్మవారి యొక్క నామానుసంధానం చేస్తూ నీ యొక్క నేత్రమును విప్పాలి, మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి వీరందరూ కూడా అంగన్ అంగని రెండు కొండెంగల్ మేల్ నో పుదియేల్ ఎంగల్ మేల్ శాప విధిందేలో రంబాయ్. తెరిచి ఏం చేయాలి? మా శాపములన్నీ పోయేలాగా, మా పాపములన్నీ పోయేలాగా అనుగ్రహించు. మళ్ళీ పాపమేంటి శాపమేంటి రెండు ఒకటా వేరా? పాపం అంటే ఎప్పుడైనా తొలగించుకోవచ్చు, ఆ పూజ ఈ పూజ హోమమే చేసుకోవచ్చు. కానీ శాపం తొలగించుకోగలదామా? తొలగించుకోలేము. అటువంటి శాపం నీ దివ్యమైన సుందరమైన నేత్ర సౌందర్య దృష్టితోని మాలో ఉండేటువంటి పాపములు శాపములు అన్నీ కూడా తొలగించాలని చెప్పి ఇవాళ రోజున గోపికలందరూ కూడా స్వామి యొక్క నేత్ర సౌందర్యాన్ని కీర్తించారు. ఎట్లా ఉంటాయి? తామర పుష్పాలైనా కూడా కొంతవరకే సుకుమారంగా ఉంటాయి, ఆ ఎంత పొడవుగా ఉంటాయి అంతవరకే అందముగా ఉంటాయి. కానీ స్వామి యొక్క నేత్రములు విశాలముగా ఉంటాయి. ఇంద్రుడికి వెయ్యి నేత్రములు రావడానికి కారణం ఎవరు? ఈ రెండు నేత్రములు కనుక శ్రీమన్నారాయణ అనుగ్రహించాడు కనుకనే ఇంద్రుడికి వెయ్యి నేత్రములు వచ్చాయి. కనుక ఈ రెండు నేత్రములు కూడా ఎప్పుడు కూడా పోటీ పడతాయంట, మేము అనుగ్రహించాలి మేము అనుగ్రహించాలి. అయ్యో వాళ్ళ నేత్రాలు కూడా బాధపడతాయంట, స్వామి యొక్క నేత్రాలు ఇంకా పొడవుగా ఉంటే బాగుండు, ఇంకా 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 ఎక్కువ కటి కటాక్షించే యోగం ఉండేదని చెప్పి నేత్రములు కూడా పోటీ పడతాయన్నమాట. అటువంటి దివ్యమైన సుందరమైన నేత్ర సౌందర్యాన్ని, పుండరీకముల నాటి నేత్ర సౌందర్యాన్ని వాళ్ళందరూ కూడా కీర్తించారు. ఇవాళ రోజున కృష్ణ పరమాత్మ లేచి రేపు సింహాసనం పైన నీలాదేవి సమేతుడై కూర్చుంటారన్నమాట. ఇవాళ పాశురంలో దివ్యక్షేత్రం తిరుమాలిరింజోలై. ఏం క్షేత్రం అండి? ఈ దివ్యక్షేత్రంలోనే గోదాదేవి తాను రామానుజుల వారు గోదాదేవి అను అనుకున్నటువంటి పాయసాన్ని నైవేద్యం పెడతారు, కూడారే పాయసాన్ని. అందుకని సుందరమైన విశాలమైన నేత్రములు కలిగిన సుందరబాహు స్వామి. అందరూ కూడా నమస్కారం చేసుకొని ఒకసారి స్వామి యొక్క నామాన్ని అనుసంధానం చేద్దాం. ఓం వృషభాద్రివాసాయ
వృషభాద్రివాసాయ
కళ్యాణ సుందరవల్లి సమేతాయ
కళ్యాణ సుందరవల్లి సమేతాయ సుందరబాహు స్వామినే నమః.
సుందరబాహు స్వామినే నమః. వృషభాద్రివాసాయ
వృషభాద్రివాసాయ
కళ్యాణ సుందరవల్లీ సమేతాయ
కళ్యాణ సుందరవల్లి సమేతాయ సుందరబాహు.
సుందరబాహు స్వామినే నమః. మనం స్వామి యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? శరణాగతి చేయాలి. నీవే రక్షకుడు అనేటువంటి పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. ఆలయానికి వచ్చినప్పుడు మనం అనేక కోరికలు కోరుతాం. మీరు ఏదైతే కోరుతారో అదే ఇస్తాడు. మీరు కోరకపోతే ఆయన ఎంత అనుకుంటాడో అంతకంటే ఎక్కువ ఇస్తాడు అనమాట. కనుక ఆలయానికి వచ్చినప్పుడు అహంకార రహితులై నీవు మమ్మల్నే అనుగ్రహించాలి, మా పరిపూర్ణ భారం నీపైనే పెడుతున్నామని చెప్పి ఆ విశ్వాసంతో అనుగ్రహిస్తే మనం కోరే సకల కోరికలు అన్ని నెరవేరుతాయని చెప్పి ఇవాళ పాశురం ద్వారా మన గోదాదేవి అనుగ్రహించింది. జై శ్రీరామ్.
వ్రతంలో మూడు దశలు ఉంటాయని చెప్పుకున్నాము. ఆభిముఖ్య దశ, ఆశ్రయణ దశ, అనుభవించేటువంటి దశ. అంటే ఇవాళతోనే మనం ఆశ్రయణ దశను పూర్తి చేసుకొని రేపు అనుభవించేటువంటి దశలోకి చేరుకుంటాం. అలా స్వామిని ఆశ్రయించినప్పుడు ఎట్లా ఆశ్రయించాలి? అహంకార రహితులై నేను నేను కాకుండా నీవే అనేటువంటి శరణాగతి తత్వంతో స్వామిని ఆశ్రయిస్తే ఆ పుండరీకముల వంటి నేత్రములు నిదానంగా విప్పాలి, అనుగ్రహించాలని చెప్పి మీరందరూ కూడా స్వామి యొక్క నేత్ర సౌందర్యాన్ని దర్శిస్తూ ఆ స్వామి యొక్క నేత్రముల తామర పుష్పాలని నేత్రములు ఎంత సుకుమారముగా ఎర్రగా అందముగా ఉంటాయో అటువంటి విశాలమైన నేత్రములతోని నీవు ప్రసరించి అనుగ్రహించి మా శాపములన్నీ తొలగించని చెప్పి లోపల స్వామికి అందరూ కూడా మంగళహారతిని ఆ పాశురాన్ని విజ్ఞాపన చేయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అంగన్మాజ్ఞాలత్తరసర్
அங்கனமாஞாலத்தரசர்
అభిమాన భంగమాయ్
அபிமான பங்கமாய் வந்து நின்
వందు నిన్ పల్లి కట్టిల్ కీరే
பள்ளிக்கட்டில் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோ
செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் இங்கினிவாய் செய்த
கிங்கினி வாய் செய்த
தாமரை பூ போலே
தாமரை பூ போலே
செங்கன் சிரிச்சிறிதே
செங்கன் சிரிச்சிறிதே
எம்மேல் விரியாவோ
எம்மேல் விரியாவோ
திங்களும் ஆதித்தியனும்
திங்களும் ஆதித்யனும்
வெருந்தார் போல் அங்கனிரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாப்பம்
இருந்தார் போல் அங்கனிரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியே எங்கள் மேல் சாபம்
புரிந்தேலோரம்பாவாய்.
எந்தேலோ எம்பாவாய்.